అందరికీ నమస్కారం. రీసెంట్ గా ఈ టోల్ గేట్ అనేది కేంద్ర ప్రభుత్వం మొదలు పెట్టారు. అయితే మనం చూస్తుంటే ఈ టోల్ గేట్, ఈ రోడ్ ఏమో ఎప్పుడో మొదలు పెడతారు. మొదలు పెట్టిన ఫార్టీ ఫైవ్ డేస్ కి మామూలుగా టోల్ గేట్ మొదలు పెడతారు, కానీ ఇక్కడైతే ఆ విధంగా అవ్వదు. అదొక ఎత్తు అవుతే ఇంకొకటి ఏంటంటే దగ్గరలోనే ఒక ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్స్ దగ్గరలోనే ఆనందపురంలో ఒక టోల్ గేట్ ఉంది. అదే విధంగా నాతవలస నాతవలస ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది, ఆనందపురం ఒక థర్టీ కిలోమీటర్స్ అప్రాక్సిమేట్ గా దూరంలో ఉంది. అయితే ఇంత దగ్గరగా ఇన్ని టోల్ గేట్స్ అనేది ప్రజలకి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదే విధంగా మనం చూస్తుంటే విజయనగరం, వైజాగ్ రోజు స్టూడెంట్స్, టీచర్స్, పేషెంట్స్, డాక్టర్స్ ఎంతో మంది డైలీ పైకి వేల ఉపాధి కూడా పైకి కిందకి వెళ్తా ఉన్నారు. ఇది అంత గమనించి మన కేంద్ర ప్రభుత్వం దీని గురించి మళ్ళీ ఆలోచించాలని కోరుతా ఉన్నాం. అదే విధంగా మనం అందరం కూడా కేంద్ర కేంద్ర ప్రభుత్వంకి లేఖలు లేఖల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మనం అందరం చెప్తా ఉన్నాము. అలాగే మినిస్టర్ గారు, మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా చెప్పారు. అలాగే మన ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారు కూడా చెప్పారు. అలాగే మన యూనియన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారు కూడా చెప్పారు. సో త్వరలే త్వరలోనే ఈ టోల్ గేట్ ని కూడా వాళ్ళు మళ్ళీ ఆలోచించి ఆలోచించి ఇది తీసేస్తారని కోరుతా సెలవు తీసుకున్నాను.
విజయనగరం జిల్లాలో కట్టాల్సిన చోట కట్టకుండా ఇది అనవసరమైన చోట డబ్బుల కోసమని ఈ టోల్ గేట్ కట్టాడు జొన్నాడ దగ్గర. ఓకే, ఇక్కడ ఎంపీ గారు కలిసేటప్పుడు అడిగాడు, ఇప్పుడు పార్లమెంట్లో అక్కడ లెటర్ ఇచ్చారు. మేము ఈ రోజు ఇక్కడ ఎందుకు చేసామంటే పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి, ఇది ప్రజా అభిప్రాయం ఢిల్లీకి చేరాలి, ప్రజల నుంచి వ్యతిరేకత ఉన్నదనే విషయం నేతలకి ఒక ఆధారం కావాలంటే ఇక్కడ ప్రజా ఉద్యమం ఉండాలి. అందుకనే జిల్లా పౌరవేదిక ప్రతినిధులందరూ పెట్టాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఈ టోల్ గేట్ తీసేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా నేను బలంగా కోరుకుంటున్నాను.
మీరు ఎలా వస్తుంది? ఈయన ఏంటంటే విజయనగరం, విశాఖపట్నం అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి సిటీస్.